హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తుర్రు?
ఏదైతే డావులు కదా నాకు తెలియదు.
ఇక మా అమ్మోళ్ళు అయితే వచ్చారు, కామెడీ వేసినాం, సామాన్ తెచ్చుకున్నాం.
డబ్బాలు
ఇక మా అమ్మ అయితే ఇగో మన అమ్మ మనమరాల గాజులు అట పెట్టిస్తుంది చూడుర్రి. అక్కతో కూర్చున్నాని
మేమైతే కోడిగుడ్ల కూర తింటున్నాం ఫ్రెండ్స్.
నేను
నువ్వు ఇటు ఇటు కూర్చో, ఇటు కూర్చో.
నేనక్క మంచి కుసాన ఇస్తా. మంచి అమ్మ బిడ్డ.
నీకెడతాటమ్మ.
తింటాను.
అయ్యో
ఎటు పోయింది?
అమ్మ గండిగానమ్మ.
ఎటు పోయింది అది?
అమ్మ
జర
హాయ్ ఫ్రెండ్స్,
నాన్న.
ఆటోడు.
మా చిన్న కోడలు. ఫ్రెండ్స్ ఇక మా వదినకైతే బొట్టు పెడుతుంది
ఈ బావ పెడతావు
పెడుతుంది.
చూడండి.
ఉంటే కొంచెం డబ్బా పెట్టు, బాక్స్ పెట్టావు.
కూర్చో క్యూటీ.
ఎటు పోయింది?
పోస్ట్ ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టు.
పెడతాను మరి ఇక.
మళ్ళీ
ఫ్రెండ్స్ చూడండి, గాజులు అయితే పెడుతుంది మా అమ్మ నా బిడ్డలకు. క్యూటీ అమ్మమ్మ గాజులు పెడుతుంది చూడు,
పెట్టింది పెట్టింది పెట్టింది.
కుడి చేతి పట్టు.
నాకు నేను కూర్చోతా పడుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, అమ్మ మన్మరల్ల గాజులు. నిషిత హాయ్ చెప్పు.
అయిపోయింది.
క్యూటీ గాజులు పెట్టుకుంటున్నా చెప్పు. చేతుపి సిగ్గుపడుతుంది మా పాప.
పెట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పెడుతుంది.
అత్తయ్య నాకేవా?
అయ్యో
ఏంది?
ఉండు, ఫస్ట్ ఉండు ఉండు.
ఏంటిది షైన్, ఏంటిది?
ఏం కాదు.
ఏం కాలే. హాయ్ ఫ్రెండ్స్ అను.
గాజులంట గాజులంట. అయిపోయిందమ్మా, అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఒక చేతికి అయితే ఎక్కినాయి గాజులు, ఇంకో చేతికి పెడుతుంది.
చెప్పా.
మధ్యలో ఉప్పు కావాలి, పప్పు కావాలి. మా చిన్ననైతే ఒరిపిస్తాడు, తినే తినక ఒరిపిస్తుండ. చూడండి ఫ్రెండ్స్, నా పెద్ద బిడ్డకైతే గాజులు అయిపోయినాయి, ఇక నా చిన్న బిడ్డకి పెట్టిస్తుంది ఇప్పుడు.
అసలు మంచిగా పట్టు. వ్యవసాయం పోతాయి, ఒక్కసారి అన్ని పోతాయి.
నిష్ట చెప్పు, మా అమ్మమ్మ గాజులు పెట్టిస్తున్నాను
అరే రాగు,
చేయి చేయి చేయి.
అమ్మమ్మ గాజులు పెట్టిస్తుంది ఫ్రెండ్స్.
అరే పెట్టినైతే అలా కూర్చోండి.
గట్టిగాను. గాజులు పెట్టిస్తుంది మా అమ్మమ్మ.
అలా కూర్చుంటే అలా గుంజెత్తి
మా అమ్మమ్మ గాజులు పెట్టిస్తుంది.
మీరు పతంగం పెడుతున్నాను.
చీర పెట్టాలి, ఇదొకటి మధ్యలో మా చిన్న కోడలైతే.
ఈ గాజులు అమ్మకి పెట్టేదండి.
ఎందుకు అవి నా
ఫ్రెండ్స్ చూడండి, రెండు చేతులకు ఎక్కేసినాయి. మా అమ్మ అయితే పెట్టేసింది. ఏది నిస్తా చూపిర్రి. మా బాపు సీటు పెడుతుండు. తిను
ఎక్కువ మింగుడు యాభై యాభై చేస్తే వస్తుంది.
నిస్తా చూడిగో. మన చిన్న బిడ్డ చూడాగో.
మింగుడే పడుతుంది గుండెలో.
అక్క దిక్కు జరుగు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, గాజులు చూపిరు ఇద్దరు. చూడండి ఫ్రెండ్స్, ఇగో మా అమ్మ అయితే గాజులు పెట్టించింది. అమ్మ మనమరాల గాజులట. నా బిడ్డ నమ్మలేదు నమ్ములుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా సైడ్ అయితే ఇలా నడుస్తుంది, మీ సైడ్ నడుస్తుందా? నేనైతే మొన్న మా వదినకు పెట్టొచ్చిన, ఈరోజు మా అమ్మ వచ్చి పెట్టనీకి వచ్చింది.
కానీ కనబడుతుందా?
చూడండి
అది రాసింది కదా అదలు.
బొట్టు పెట్టాను,
అద్దాలు. ఇక మా ఆయన చూసిరా, ఇగో చూడండి ఫ్రెండ్స్. అయ్యప్పు మన
హాయ్ హాయ్.
బొట్టు పెట్టాను.
అటు చూపించాడు సీటు.
లేవే.
సీటు.
తింటున్నా
ఓకే ఫ్రెండ్స్, నేనైతే సీటు తింటున్నా.
అజ్జబ్బా ఆయనకి పెట్టుకోండి.
ఏంటి?
అమ్మమ్మ.
<laughs> ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పుర్రి.
బొట్టు పెట్టు ఆయనకు.
షైనీ. బాయ్.
క్యూటీ బాయ్ చెప్పుర్రి అందరికీ.
బాయ్.